Audio Jungle. Audio Jungle.
మిత్రులారా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాలల్లో అంటే గవర్నమెంటు, మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు, మున్సిపాలిటీ, కార్పొరేషన్ పాఠశాలలు 5 నెలల కాల పరిమితికి అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లని పోస్టులు భర్తీ చేయడానికి ఉత్తర్వులు విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం. మొత్తం 1146 ఖాళీల్ని భర్తీ చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. దీనిలో చూస్తే 892 స్కూల్ అసిస్టెంట్లు, 254 SGT కేటగిరీకి చెందిన పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఇవి కేవలం టెంపరీ బేసిస్ మీద మాత్రమే, కేవలం పీరియడ్ ఆఫ్ 5 మంత్స్ అని ఇవ్వటం జరిగింది. 5 నెలల కాలంలో మాత్రమే వీళ్ళు పనిచేయాల్సి ఉంటుంది. ఇక ఆనరోరియం వచ్చేసరికి స్కూల్ అసిస్టెంట్ కేటగిరీ వారికి 12,500 నెలకి, అలాగే SGT category వారికి 10,000 చెల్లిస్తారనమాట. నవంబర్ 2025 టు ఏప్రిల్ 2026 వరకు మాత్రమే వీళ్ళు పనిచేస్తారు. దీనికి సంబంధించిన బడ్జెట్ రిలీజ్ అవ్వటం జరిగింది. అయితే మనకి చూస్తే గనక మరి మన మండల విద్యాశాఖ అధికారులు ఒక ప్రెస్ నోటు విడుదల చేస్తారు, school wise, subject wise, medium wise ఖాళీల్ని. అయితే అర్హత గల అభ్యర్థులు ఎంఆర్సీలో 5/12/2025 తేదీలోపు అప్లికేషన్స్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషను ఎక్కడ ఖాళీలు ఉన్నాయి ఏంటనేది కింద నేను డిస్క్రిప్షన్ అందు లింక్ ఇస్తాను, అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకోండి. లేదా మన జ్ఞానలోక వెబ్సైట్లో కూడా ఉన్నాయి అన్నమాట. అయితే రిసీవ్ చేసుకున్న అప్లికేషన్ని జిల్లా విద్యాశాఖ అధికారుల వారికి సమర్పించాల్సి ఉంటుంది. అక్కడ మెరిట్ లిస్ట్ వాళ్ళు తయారు చేస్తారన్నమాట. ఇక మెరిట్ లిస్ట్ చూస్తే కనుక వారికి అకాడమికల్గా ఉన్న మెరిట్ బట్టి లేదా ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ మార్కులను బట్టి, అకాడమిక్ ప్లస్ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ బట్టి 75 లేదా 25 రేషియోలో వాళ్ళు మెరిట్ లిస్ట్ తయారు చేస్తారనమాట. ఇక్కడ ఒకటి ఇవ్వటం జరిగింది చూడండి. ఎవరైతే ఆ నేటివ్ విలేజ్ ఆ మండలం వారికి ప్రిఫరెన్స్ ఇస్తామని నోటిఫికేషన్లో ఇవ్వటం జరిగిందనమాట. మరి దీనికి ఒక కమిటీ ఒకటి ఉన్నదనమాట. డిస్టిక్ చైర్మన్గా కలెక్టర్ గారు, అలాగే మెంబర్ కమ్ కన్వీనర్గా డిఈఓ గారు, లేదా మెంబర్గా డైట్ ప్రిన్సిపాల్ గారు, డివైఓ గారు ఉంటారనమాట. వీళ్ళు స్క్రూటినీ చేసి అభ్యర్థుల్ని ఎంపిక చేస్తారనమాట.
ఈ నియామక ప్రక్రియ అంతా కూడా 7/12/2005 తేదీలోపు పూర్తయిపోవాలి. వీళ్ళు 8/12/2025 తేదీ నుండి 7/5/2026 వరకు కేవలం 5 నెలలు మాత్రమే వీళ్ళు ఈ పదవిలో ఉంటారు. అంటే ఆ విధుల్లో 8/5/2026 తేదీన ఆటోమేటిక్గా వీళ్ళు సర్వీస్ నుండి టెర్మినేట్ అయిపోతారనమాట. అకాడమిక్ ఇన్స్ట్రక్టర్ అప్లికేషన్లు ఎలా పూర్తి చేయాలో చూద్దాం. ఇది అప్లికేషను. ఇందులో ఇక్కడ applied for the post of, ఇక్కడ మీరు ఏం చేయాలంటే SGT పోస్టుకు దరఖాస్తు చేస్తున్నారా, స్కూల్ అసిస్టెంట్ పోస్టుకు దరఖాస్తు చేస్తున్నారా నమోదు చేయాల్సి ఉంటుంది. దీని తర్వాత స్కూల్ నేమ్, అలాగే మండలం నేమ్, మీరు ఏ పాఠశాలలో వేకెన్సీ ఉందో ఆ పాఠశాలకు దరఖాస్తు చేస్తున్నారో ఆ వివరాలు నమోదు చేయాలి ఇక్కడ. అది నమోదు చేసిన తర్వాత 10వ తరగతి మార్క్ లిస్ట్ ఆధారంగా మీ పూర్తి పేరు, తల్లి తండ్రి పేరు నమోదు చేయండి. చేసిన తర్వాత ఆధార్ నెంబరు ఇక్కడ నమోదు చేయాల్సి ఉంటుంది. మీది ఏదైనా పనిచేసే 2 మొబైల్ నెంబర్లని ఎంటర్ చేయండి. చేసిన తర్వాత 10వ తరగతి మార్క్ లిస్ట్ ఆధారంగా మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా నమోదు చేయండి. అలాగే మీ 10వ తరగతి కోర్సు ఎప్పుడు పాస్ అయ్యారు, ఏ మీడియంలో చేశారు, ఎన్ని మార్కులు వచ్చినాయి అనేది కూడా ఇక్కడ నమోదు చేయాలి ఉంటుంది. ఇది చేసిన తర్వాత ఇంటర్మీడియట్ వివరాలు కూడా నమోదు చేయండి. ఇంటర్మీడియట్ కూడా అయిపోయిన తర్వాత డిగ్రీకి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఇక్కడ నమోదు చేయండి. మీకు ఏదైనా పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉంటే కనుక దానికి సంబంధించిన వివరాలు కూడా ఇక్కడ నమోదు చేయండి. చేసిన తర్వాత ఇక ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించి డిఈడికి సంబంధించిన వివరాలు ఇక్కడ నమోదు చేయండి. అలాగే బీఈడికి సంబంధించిన వివరాలు కూడా ఏది ఉంటే అది, డిగ్రీ ఉన్నవాళ్ళు డిగ్రీ, బీఈడి ఉన్నవాళ్ళు బీఈడి వివరాలు నమోదు చేయండి. ఇది చేసిన తర్వాత మీరు ఇక టెట్కి సంబంధించిన వివరాలు కూడా ఇక్కడ ఎన్ని మార్క్స్ వచ్చాయి టెట్లో అనేది కూడా ఇక్కడ నమోదు చేయాలి. హాల్ టికెట్ నెంబర్ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క bank details, IFSC code, bank account number కూడా ఇక్కడ నమోదు చేయండి. ఇది రాసిన తర్వాత మీ యొక్క రెసిడెన్షియల్ అడ్రస్ ఎక్కడ ఉన్నారు, మీరు నివాసం ఉంటున్నారు వివరాలు పూర్తిగా డోర్ నెంబర్తో సహా ఇక్కడ నమోదు చేయండి. ఇక్కడ మనకి అప్లికేషన్లు 3/12/2025 తేదీ నుండి 5/12/2025 తేదీ సాయంత్రం 5 గంటలలోపు మండల విద్యాశాఖ అధికారి కార్యాలయంలో ఇవ్వాలని ఇక్కడ అప్లికేషన్లు ఇవ్వటం జరిగింది. ఇక్కడ మీ సిగ్నేచర్ కూడా సంతకం పెట్టేసి సకాలంలో ఇవ్వండి. దీనికి సంబంధించిన జెరాక్స్ కాపీస్ కూడా పూర్తి మీ అర్హతకు సంబంధించిన అన్నీ కూడా ఎన్క్లోజ్ చేయాల్సి ఉంటుంది. చేయండి.
ఇది అకాడమిక్ ఇన్స్ట్రక్టర్లకు సంబంధించిన ఖాళీల వివరాలు. ఇదిగోండి, ఖాళీలన్నీ కూడా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయలేం కాబట్టి జిల్లాల వారీగా ఖాళీలు ఉన్నాయి. నేను కింద డిస్క్రిప్షన్ అందు లింక్లో ఇస్తాను, లేదా మన వెబ్సైట్లో కూడా ఉన్నాయి, జ్ఞానలోక వెబ్సైట్లో. అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకోండి. మీ జిల్లాకు సంబంధించిన వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, ఎక్కడున్నాయి చూసుకుని దరఖాస్తు చేసుకోండి. దీనికి సంబంధించిన ఏమైనా మీకు సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you.